ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం తమ్మడపల్లె గ్రామంలో దాదాపు పాతికేళ్ల తర్వాత బస్సు జాడ కనిపించింది. TDP ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు చొరవతో గ్రామస్తుల రవాణా కష్టాలు తీరాయి. ఇక దీంతో విద్యార్థులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ గ్రామానికి పాతికేళ్లుగా బస్సు సౌకర్యం లేదు. ఆటోలు, ప్రైవేటు వాహనాల్లోనే గ్రామస్తులు, విద్యార్థులు రాకపోకలు సాగించేవారు. వారి అవస్థలు చూసి చలించిపోయిన ఎరిక్షన్ బాబు ఒంగోలు ఆర్టీసీ ఆర్ఎం దృష్టికి తీసుకెళ్లారు. ఇక ఆర్టీసీ అధికారుల ఆదేశాలతో మార్కాపురం డిపో బస్సును తమ్మడపల్లిలో ఉదయం, సాయంత్రం నడుపుతున్నారు. గ్రామంలో బస్సు సౌకర్యం రావడం చాలా ఆనందంగా ఉందని గ్రామస్తులు, విద్యార్థులు అంటున్నారు.
స్కూల్ స్థానికరంలో చదువుతున్నాను. మేము గత ఇరవై సంవత్సరాలుగా మా నాన్న వాళ్ళ చిన్ననాటి కాలం నుంచి నడుచుకుంటూ వెళ్ళేవారు. అప్పుడు మనం లేటుగా వెళ్ళి క్లాసులు కూడా మిస్ అవుతున్నాం. అందుకని ఎరిక్షన్ బాబు మా బాధని అర్థం చేసుకొని బస్సు వేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు.
తమ్మడపల్లి గ్రామం, సానికవరం సానికవరంలో హై స్కూల్ చదువుతున్నాను. ఇంతకు ముందు బస్సులు లే బస్సులు లేనప్పుడు సైకిల్ సైకిల్ మీద, ఆటో మీద వెళ్ళి స్కూల్ చాలా మిస్ అవుతున్నాం క్లాసులు కూడా. ఇప్పుడు బస్సులు వచ్చినందువలన ఎరిక్షన్ బాబుకి ధన్యవాదాలు. బస్సు వేసిన కాడ నుంచి.